ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక జీవో అయితే జారీ చేసింది. ఉద్యోగులకు సంబంధించి కీలక జీవో అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఏమిచ్చారు ఏంటనేది మనం చూద్దాం. ఇప్పుడు సీనియర్ ఐఏఎస్ అధికారులు సురేష్ కుమార్, సల్మాన్ ఆరోగ్యరాజులకు పదోన్నతి కల్పిస్తూ ఏపీ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. 2000 బ్యాచ్కి చెందిన ఈ ఇద్దరు అధికారులకు ముఖ్య కార్యదర్శి హోదా కల్పిస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. పెట్టుబడులు, మౌలిక సదుపాయాల కల్పనా శాఖ ముఖ్య కార్యదర్శిగా రాజేష్ కుమార్ను రీ డిజిగ్నేట్ చేస్తూ ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. సల్మాన్ ఆరోగ్యరాజ్ ప్రస్తుతం డిప్యూటేషన్పై కేంద్రంలో విధులు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. 2009 బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారులు కార్తికేయ మిశ్రా, వీరపాండ్యన్, సిహెచ్ శ్రీధర్లకు కార్యదర్శి హోదా కల్పిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ప్రస్తుతం సీఎంఓలో సహాయ కార్యదర్శిగా ఉన్న కార్తికేయ మిశ్రాకు అక్కడే సీఎంఓ కార్యదర్శిగా పదోన్నతి కల్పించారు. వీరపాండ్యన్ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సీఈఓగా కొనసాగుతున్నారు. కడప జిల్లా కలెక్టరేట్ ఇక్కడ కలెక్టర్గానే శ్రీధర్ని అయితే కొనసాగిస్తూ ఆదేశాలు అయితే వెలువడ్డాయి. ఐపీఎస్ అధికారులు విశ్రాంత పాటిలు, సిద్ధార్థ కౌశల్కు కూడా పదోన్నతి అయితే కల్పించారనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పుడే మనకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.